హాయ్ అండి, welcome back to Tuesday mini vlog అనమాట. ఈరోజు వచ్చేసి ఇడ్లీ టమాట చట్నీ ఇంకా పల్లి చట్నీ అయితే చేస్తున్నాను. టమాటా అయితే మా ఊరు శ్రీకాకుళం రెడ్ చట్నీ అనమాట. చాలా అంటే చాలా ఫేమస్. ఎలా చేయాలో కూడా ఈ వీడియోలో అయితే చూస్తూ ఉండండి, చెప్తాను.
మొన్న ఒకరు కామెంట్
చేశారనమాట. దేని గురించి అంటే మొన్న ఉప్పు దీపం చేశాను కదా, ఉప్పు దీపం ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేది చెప్పాను కదా, దానికైతే ఒకరైతే కామెంట్ చేశారు. ఏం చెప్పారని అంటే, అయితే ఇలా చెప్పాను కదా, ఇలా చెప్తే మీకు ఏమైనా లక్ష్మీదేవి ఫోన్ చేసి చెప్పిందా ఇలా వస్తాను అనేసి అని అడిగారనమాట.
అయితే
కామెంట్లో అడిగారు. నాకైతే చాలా కోపం వచ్చింది. తర్వాత నవ్వుకున్నాను. దేవుడి మీద భక్తి లేని వాళ్ళు ఇలానే మాట్లాడతారని అనుకున్నాను.
మనం భక్తితో
తర్వాత దేవుడిని ఏదైనా అడిగితే ఎప్పుడు ఈ రోజు కాకపోతే 2 రోజుల తర్వాతైనా ఆ కోరిక తీరితే మనం దేవుడిని అడిగాం కాబట్టి ఈ కోరిక తీర్చిందని అనుకుంటాం. కానీ ఎప్పుడు ఇలా దేవుడి మీద నమ్మకం లేకుండా ఇలా మాట్లాడకూడదు.
దేవుడి
మీద నమ్మకం లేని వాళ్ళే ఇలా మాట్లాడతారు. నమ్మకం ఉన్న వాళ్ళు అయితే ఇలా ఎవరు మాట్లాడరు అనమాట. ఏదైనా చేద్దాంలే దేవుడు మనకు కరుణిస్తారేమో అని అనుకుంటాము.
మనం దేవుడి గుడికి
వెళ్ళి ఏదైనా కోరిక కోరుకుతాము, అది ఈ రోజు కాకపోతే 2 రోజుల తర్వాత తీరినా కానీ మనం దేవుడిని అడిగాం కదా అందుకే కోరిక తీర్చారు కదా అని అనుకుంటాం. కానీ ఇలా ఎప్పుడైతే అనుకోము.
ఇంకా
అంటారా, చెడు జరిగితే మాత్రం మనకు రాసి పెట్టింది కాబట్టి అది జరిగింది అనుకోవాలి, కానీ దేవుడే చేశాడని అనుకోకూడదు. మనుషులకు రాకపోతే ఇంకెవరికి వస్తాయండి కష్టాలు. కష్టాలు వస్తాయి, సుఖాలు వస్తాయి. కానీ కొద్దిగా అప్పుడప్పుడు సంతోషంగా ఉండాలంటే కొద్దిగా మనశ్శాంతిగా ఉంటుంది. ఇలాంటి పూజలు అయితే చేసుకుంటే, నమ్మకం మీద చేసుకుంటే జరుగుతాయని నా నమ్మకము.
మీరు
దేవుడిని నమ్మితే గనుక ఈ పూజలు అయితే చేసుకోండి, లేదు అంటే లేదు. ఇంక నేనేం చేస్తాను, మీకు ఫోన్ చేసి చెప్పిందా అవన్నీ అడిగితే నేనేం సమాధానం చెప్తానండి మీకు.
అయితే మనం ఏదైనా
పని మీద గుడికి వెళ్తాము, లేదంటే మన ఇంట్లో ఎవరైనా పుడతారు, లేదంటే చనిపోతారు, వాళ్ళకి మంచి ఈ రోజు మంచిది, ఈ రోజు చెడ్డది, చనిపోవడం మంచిది, పుట్టడం చెడ్డది అని చెప్తారనమాట. వాళ్ళకి దేవుడు ఏమైనా ఫోన్ చేసి చెప్పలేదు కదా. ఎవరి నమ్మకాలు వాళ్ళవి, నమ్మితే నమ్మాలి, లేదంటే లేదు.
అయితే
ఇదంతా పక్కన పెడితే రెడ్ చట్నీ అన్నాను కదా, శ్రీకాకుళంకి అయితే చాలా ఫేమస్ అనమాట. రెడ్ చట్నీ చాలా బాగుంటుంది, ఎవరైనా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నేనైతే ఒక 6 పచ్చిమిరపకాయలు, ఒక 4 టమాటాలు అయితే తీసుకున్నాను. కళాయిలో ఆయిల్ వేసుకుని పచ్చిమిరపకాయలు ఫ్రై అయిపోయిన తర్వాత టమాటా ముక్కలు సాల్ట్ వేసుకుని మూత పెట్టేసి కొద్దిగా ఉడికించుకోవాలి.
టమాటాలు
ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి చల్లగా అయిపోయిన తర్వాత మిక్సీ అనేది పట్టుకోవాలన్నమాట. మిక్సీ పట్టిన తర్వాత మిక్సీ ఒక గిన్నెలో వంపేసి కొద్దిగా కావాల్సిన వాటర్ వేసుకొని పలసగా కలుపుకోవాలి.
సాల్ట్
సరిపోతే కొద్దిగా సాల్ట్ వేసుకొని కొద్దిగా మనం చట్నీకి ఎలా పోపు పెట్టుకుంటామో అలానే పోపు పెట్టుకొని ఇక పల్లి చట్నీ టమాటా చట్నీ ఇడ్లీతో కలిపి తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. మా ఇంట్లో ఎప్పుడో ఒకసారి ఇలా చేస్తానమాట. పిల్లలకి ఇద్దరికి చాలా ఇష్టం, ఇంట్లో వాళ్ళందరికీ చాలా ఇష్టం అండి.
మాకు కూడా
ఇలా చట్నీ చేసుకుంటాము. రోజు అంటే చేయను, టమాటాలు వేసేసి రెండు కలిపి రుబ్బేస్తానమాట. కానీ ఇలా ఎప్పుడో ఒకసారి చేస్తే పిల్లలు తృప్తిగా తింటారు. అప్పుడప్పుడు అయితే ట్రై చేస్తానమాట. ఇలా పిల్లలు మా ఆయన అందరు టిఫిన్ చేసేసారనమాట. మా మేనల్లుడు కూడా టిఫిన్ అయితే చేసేసాడు. తర్వాత నేను కూడా తినేసాను అనమాట. తినేసిన తర్వాత గిన్నెలు చూసారా, ఇవన్నీ గిన్నెలు అనమాట. తిన్నంతసేపు మంచిగా గిన్నెలు అయితే నానబెట్టేశాను. ఇడ్లీ రేకులు కదా అన్ని నానిపోతాయి అనేసి చక్కగా సింకులో నానబెట్టేశాను.
ఇంక నేను కూడా టిఫిన్ తినేసి.
గిన్నెలన్నీ తోమేసి ఆరబెట్టేశాను. ఇడ్లీలో వేస్తాం కదా ఆ బట్ట కూడా ఉతికేసి అది కూడా ఆరబెట్టేశాను అనమాట. సింక్ అంతా తోమేసి గిన్నెలంతా సర్దేసిన తర్వాత ఇంకా వంట అయితే లంచ్ బాక్సులకి అయితే వంట అయితే చేయాలి. నిన్నటి వీడియోలోనే ఎడిటింగ్ చేయాలండి. Okay friends, bye bye.